Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు మూడు రకాల చేపలను ప్యాక్ చేస్తున్నామండి. సో రకాలు ఏంటి, తర్వాత ఎన్ని లక్షలు, మనం ఎక్కడికి పంపిస్తున్నాము, ప్రతి ఒక్కటి నేను వీడియో క్లారిటీ చెప్తాను, స్క్రీన్ మీద చూపిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది వచ్చి మనకి రూప్చంద్ అండి, అదే సంతోష్ స్పాన్ అనమాట. కింద ఆల్రెడీ పిక్చర్ అనేది యాడ్ చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు ఆర్డర్ వచ్చి ఇరవై లక్షలు అండి. సో నెక్స్ట్ బీక్ రేట్ అండి, బీక్ రేట్ వచ్చి ముప్పై లక్షలు అనమాట. సో నెక్స్ట్ వచ్చి గడ్డి చేప అండి, గడ్డి చేప కూడా మనకి ముప్పై లక్షలు అనమాట. మీరు స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. టోటల్ వచ్చి మనకి ఎనభై లక్షలు అండి. కలకత్తా నుంచి రాజమండ్రి వెళ్తుంది. రాజమండ్రి పక్కన కూడా మీకు ఏ ఊరు అని మీకు చూపిస్తాను, ఓకేనా. సో మనకి ప్రతి ఒక్క ట్రైన్ నెంబరు తర్వాత జెన్యున్గా మనం అప్లోడ్ చేస్తాము. ఎవరైతే మనకి ఆర్డర్ ఇస్తారో వాళ్ళకే మనం ఇవన్నీ పంపిస్తామండి, ఓకేనా. సో ఇక్కడ ట్రైన్ నెంబర్ చెక్ చేసుకోవచ్చు. సికింద్రాబాద్ స్పెషల్ వీక్లీ అనమాట. ఇది మనకి రాజమండ్రిలో ఐదు గంటలు దిగుతుంది అనమాట, ఓకేనా. మనం ఎక్కడ పంపిస్తాం అక్కడ నేమ్ అంతా ఇస్తామండి, ఆర్జేవై అంటే రాజమండ్రి అనమాట, ఓకేనా. మీరు చెక్ చేసుకోవచ్చు. మనం ఒక ఫోటో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి, కస్టమర్కి పంపిస్తాము. సో మనం ఏ భోగికి వేసాం భోగి నెంబర్ కూడా మనం ఇస్తాం అనమాట, ఓకేనా. మెయిన్ అంతా రిసిప్ట్ చెక్ చేసుకోవచ్చు అండి. మీరు రిసిప్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ అంది మీరు చెక్ చేసుకోవచ్చు. One sixty box and booking అనమాట. మనకి రాజమండ్రి పక్కన బిక్వల్ వెళ్తుంది అనమాట, ఓకేనా. బిక్వల్ బుకింగ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.